నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. First నేను ఒక వీడియో వినిపి సారీ వినిపిస్తా, చూపించను, ఎందుకంటే ఇది ఒక సినిమా ప్రీ రిలీజ్కి సంబంధించింది. మనం స్క్రీన్ మీద ప్లే చేయగానే కాపీ రైట్ వేస్తారు. ఇప్పటికే చాలా చాలా రిపోర్ట్లు కొడుతున్నారు. దానికి సంబంధించి ఛానల్ ఏమంటారు ఎక్కువ రీచ్ అవ్వట్లేదు, వ్యూస్ కూడా రావట్లేదు. సో ఈ టైంలో ఇంకా రిస్క్ చేయదలుచుకోలేదు నేను, అందుకని స్క్రీన్ మీద ప్లే చేయకుండా ఆడియో వినిపిస్తా మీకు. అంటే మనోడైతే ఏమైనా చేయొచ్చు, మందోడైతే నిలదీయొచ్చు. అధికారంలో ఉన్న ముఖ్యమంత్రికి సన్నిహితులైతే ఏ ఆట అయినా ఆడొచ్చు. అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన మాటల్ని ముఖ్యమంత్రి తప్పొచ్చు. ఇదేనా ఒక నాయకుడి లక్షణం అంటూ తెలంగాణ వ్యాప్తంగా రేవంత్ రెడ్డి మీద చర్చ జరగడానికి కారణమైన ఆడియో అది. నేను వినిపిస్తాను, వినండి. ఇది ఒక సినిమా ఏమంటారు release ముందు జరిగే ఫంక్షన్కి సంబంధించింది.
ఇక్కడ వచ్చున్నారు. ఆయనే నాకు ఆ, మన రోహిన్ రెడ్డి గారు, రోహిన్ ఆయన తెప్పి తెప్పి ఇప్పించారు. ఇమీడియట్ గా ఈరోజు మనకి ఈ సభాముఖంగా రేట్లు కూడా వచ్చాయి, స్పెషల్ షో కూడా వచ్చింది.
హ్మ్.
Thank you చేస్తున్నాను.
Thank you so much. డబ్బు కోసం తనకు.
ఇంకొకసారి
ఇవ్వ ఇవ్వలేకపోతే ఇక్కడ వచ్చున్నారు. ఆయనే నాకు ఆ, మన రోహిన్ రెడ్డి గారు, రోహిన్ ఆయన తెప్పి తెప్పి ఇప్పించారు. ఇమీడియట్ గా ఈరోజు మనకి ఈ సభాముఖంగా రేట్లు కూడా వచ్చాయి, స్పెషల్ షో కూడా వచ్చింది. Thank you చేస్తున్నాను.
అదనమాట విషయం. అంటే పుష్ప టూ టైమ్స్లో పుష్ప టూ సినిమా సినిమా release టైంలో అక్కడికి సంబంధించి చిన్నపిల్లలతో రావడము, ప్రీమియర్ షో వల్ల తొక్కిసలాట జరగడము, అందులో ఒక మహిళ చనిపోవడము, బాబు చాలా సీరియస్గా వెళ్ళడము, ఆ టైంలో అసెంబ్లీలో తెలంగాణలో అసలు సమస్యలే లేవు అన్నట్టు సినీ వ్యవస్థ మీద బా చాలా గొప్పగా మాట్లాడిండు రేవంత్ రెడ్డి. ఇక నుంచి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నంతకాలం, రేవంత్ రెడ్డి అనే నేను ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఎలాంటి ప్రీమియర్ షోలకు అనుమతులుండవు. ఏం టికెట్లు మీ ఇష్టం వచ్చినట్టు పెంచుకుంటూ పోతాండ్రు, టికెట్ల ధర పెంచే ప్రసక్తే లేవు, ఇలాంటివన్నీ జల్లవు అంటూ అబ్బబ్బబ్బబ్బా బడాయి బాటలు, మేడి పండు సూడు మేలిమై ఉండును అన్నట్టు అబ్బా నిగనిగలాడే వ్యాఖ్యలు చేసిండు. కానీ పొట్ట విప్పితే మొత్తం పురుగులే ఉంటాయని మళ్ళొక్కసారి రుజువు చేసిండు. ఇక ఎవరైతే రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడో ఆ సన్నిహితుడి కారణంగా, ఇది నేను చెప్తోంది కాదు, ఇది ఆ సినిమాకు సంబంధించి ప్రీ release ఈవెంట్లో, అదే హరిహర మల్లు ప్రీ release ఈవెంట్లోనే చెప్పారు, రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడైన రోహిన్ రెడ్డి రోహన్ రెడ్డి అనే వ్యక్తి వల్లే స్పెషల్ షో వేసుకోవడానికి పర్మిషన్ వచ్చిందని, అలాగే టికెట్ రేటు పెంచడానికి పర్మిషన్ వచ్చిందని, కండిషన్ తోటి ప్రీమియర్ షోలు టికెట్ రేటు పెంచొచ్చని కూడా తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని, దీనికంతటికీ కూడా రేవంత్ రేవంత్ రెడ్డి సన్నిహితుడు రోహిన్ రెడ్డి వల్ల మాత్రమే సాధ్యమైందని ఏకంగా నిర్మాత ఏఏ రత్నమే చెప్పిండ్రు. ఇప్పుడు చెప్పండి సార్ రేవంత్ రెడ్డి గారు, మీ సన్నిహితుల కోసం, మీకు కావాల్సిన వాళ్ళ కోసం ఒక లెక్క, కాదు అని అంటే మిగతా వాళ్ళ కోసం ఇంకో లెక్క. ఎప్పుడో ఇన్నా నేను, ఇది నాకు క్లారిటీ లేదు కానీ అడుగుతున్నా, నాకు కూడా డౌట్తోనే. మనకు కావాల్సిన ఆమ్యామ్యాలు సినీ పరిశ్రమ నుంచి అందకపోతే సినీ పరిశ్రమ మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపగలదని చూపించడానికి ఆ రోజు అల్లు అర్జున్ మీద పుష్ప టూని ఒక అంశంగా పెట్టుకొని సినీ పరిశ్రమను భయపెట్టే ప్రయత్నం చేశారు రేవంత్ రెడ్డి అంటూ గా మధ్య కాలంలో సోషల్ మీడియాలో మస్తు వార్తలు వచ్చినాయి. కానీ సినీ వార్తలకు సినిమాలకు నేను కొంచెం దూరంగా ఉంటా కాబట్టి దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈ రోజు సంఘటన చూస్తుంటే అది నిజమే కావచ్చు అనిపిస్తోంది. నిజంగా ఒక తప్పు జరిగిందని తెలిసినప్పుడు అసెంబ్లీలో ఆ తప్పుకు సంబంధించి చాలా గట్టి తీర్మానం తీసుకున్నప్పుడు ఎవరండి ఈ రోహిన్ రెడ్డి? ఏమవుతాడు? సన్నిహితుడా, స్నేహితుడా, ఆ సుట్టమా, బంధువా, లేకపోతే రెడ్డి కాబట్టా? ఎందుకు మీరు ఈరోజు స్పెషల్ ప్రీమియర్ షోలకు టికెట్లు ధరలు పెంచడానికి అనుమతినిచ్చిండ్రు? అంటే మీ ఓడైతే ఏం చేసినా ఏం కాదా, పరాయోడైతేనే మీ ఉక్కుపాదం మోపి భయపెట్టి భయభ్రాంతులకు గురి చేస్తారా? ఇది ఎంతవరకు నా న్యాయం? గిదనమాట మన రేవంత్ రెడ్డి గారి అసలు కథ. నా ఓడైతే నచ్చినట్టు డ్యాన్స్ చేసుకోవచ్చు, పరాయోడైతే నడిచినా కూడా తీసుకెళ్ళి కటకటాల్లో పెడతా అంటండు. మరి దీన్ని సమర్థిస్తారా? నేను హరిహర మల్లు సినిమాకు వ్యతిరేకం కాదు, అఫ్కోర్స్ నేను కూడా పవన్ కళ్యాణ్కి పెద్ద ఫ్యాన్, సూపర్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. బట్ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఒక పార్టీ ప్రభుత్వం నాయకులు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండాలి. కట్టుబడి లేనప్పుడు నిలదీయడానికి ముందుండాలి. అదే నిజమైన జర్నలిజం అని నేను నమ్ముతా. కాబట్టే ఈ ప్రశ్న రేవనెత్తి అడుగుతున్నా. నా ప్రశ్నలో రైట్ ఉందా లేదా? రేవంత్ రెడ్డి గారి ప్రవర్తనను ఎలా చూడాలి? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్ ఎదుగుదలకు కాదు కాదు మన ఛానల్ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.